Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక, ఆంధ్రప్రదేశ్ దళిత గిరిజన జేఏసీ, ఆంధ్రప్రదేశ్ నెహ్రూ యూత్ అసోసియేషన్. కాశీనాయన మండలం ఎస్ఐను వెంటనే, కాశీనాయన మండలం ఎస్ఐను వెంటనే, కాశీనాయన మండలం డిప్యూటీ ఎంఆర్ఓను వెంటనే, కాశీనాయన మండలం సచివాలయం సర్వేను వెంటనే. మిత్రులారా, మరి కడప జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎస్పీ గారికి, మానవ హక్కుల కమిషన్ వారికి, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారికి, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి తెలియజేయడం ఏమనగా, మైనార్టీస్ కమిషనర్ గారికి కూడా తెలియజేయడం ఏమనగా, మీ అందరికీ మా ధన్యవాదాలు. అయ్యా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టమాటం చిన్న పక్కురుద్దీన్ సన్న బడేమి అనే అతనికి సర్వే నంబర్ ఇరవై ఐదులో పదకొండు ఎకరాల నలభై సెంట్లు భూమి ఇచ్చినారు. ఆ భూమిని ఇరవై ఐదు సంవత్సరములు చిన్న పక్కురుద్దీన్ మరి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత తన కుమారుడైనటువంటి టమాటా మహబూబాష చేసుకున్నాడు. టమాటా మహబూబాష చేసుకుంటే ఆ ఓరవలేని తనాన్ని చూసి మరి అతని పైన దాడి చేసి, అతని ఇంటి పైన దాడి చేసి అతని కొట్టి చంపడానికి ప్రయత్నం చేసినాడు. అయితే వలస వెళ్ళిపోయినాడు. కలసపాడు మండలంలో ఒక చిన్న మెకానికల్ సెట్టు పెట్టుకొని తన జీవన శైలిని, తన పిల్లలను తన పిల్లలు సన్న పిల్లలు పెట్టుకొని మరి జీవన శైలి తెలిసినాడు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? మరి వీళ్ళంతా కళ్ళతో చూస్తున్నట్టు చూస్తున్నట్టే ఉంది. అయితే మూడు మూడు తారీఖున కడప జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకున్న వెంటనే మహానుభావుడు మరి వెంటనే ఆర్డర్ చేసినాడు. అయ్యా, సర్వే కొలతలు చేసి వాళ్ళ భూములు వాళ్ళకి అప్పచెప్పండి అని అనేసి. అయ్యా, మేము కాశీనాయన మండలం ఎంఆర్ఓతో కలిస్తే కాశీనాయన మండలం ఎంఆర్ఓ తగు ఉత్తర్వులను పోలీస్ స్టేషన్కి పంపితే మమ్మల్ని కుల వివక్ష చూపించి మా పైన దాడి చేసి ప్రత్యర్థులైనటువంటి వారితో పోలీస్ స్టేషన్ లోనే దాడి చేపించి చంపడానికి ప్రయత్నం చేసినాడు. ఏమయ్యా ఇదంటే నీ దిక్కున్న గారు చెప్పుకో, ఎస్పీ గారికి చెప్పుకో, కలెక్టర్ గారితో చెప్పుకో అన్నాడు. కుల వివక్ష చూపించినాడు. కాబట్టి మరి రెండు ఆటలు ఇరవై ఎనిమిదో తారీఖున ఆరో నెలలు ఆర్డర్ చేస్తే దాన్ని కౌంటర్ చేసినాడు.
మా బండలన్నీ పగలగొట్టి మరి ప్రభుత్వం వేసిన సర్వే నెంబర్లన్నీ పగలగొట్టి మా పైన దాడి చేశాడు, దాడి చేపించినాడు ఎస్ఐ గారు. అదేవిధంగా పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మా పైన రెండు వార్లు మూడు వార్లు దాడి చేసి పోలీస్ స్టేషన్లో నిలబెట్టుకొని మమ్మల్ని నిర్బంధించినాడు కుల వివక్ష చూపించి. కాబట్టి అయ్యా నేను తెలియజేస్తుందంటే కలెక్టర్ గారికి పంతొమ్మిది దాన్ని సర్వే కొలతలు చేసి ఆన్లైన్ ఎక్కించి ఈ పాస్బుక్లు ఇవ్వాల. మూడోది వచ్చేసి నలభై నాలుగు సర్వే నెంబర్లో నలభై ఒకటి సర్వే నెంబర్లో మరి మూడు ఎకరాల అరవై తొమ్మిది చెట్లు భూమి ఉంది, అది కూడా పిత్రార్జితమే. ఆ భూమి కూడా అన్యాయక్రంతంగా చేసినారు ప్రత్యర్థులు ఏడు మంది. మళ్ళీ నలభై నాలుగు సర్వే నెంబర్లో మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లు ప్రత్యర్థులు అన్యాయక్రంతంగా అక్రమంగా మరి దోసుకొని మరి ఆన్లైన్లో దొంగ పట్టాలు సృష్టించుకున్నాడు. కాబట్టి వాటంటే రద్దు చేసి టమటము మా మహబూబాసుకు మరి కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం, ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఖచ్చితంగా సర్వే కొరత చేసి జిల్లా సర్వేను పంపించి మరి వాళ్ళకు భూములు వాళ్ళకు అప్పచెప్పాలి. భూముల దగ్గరికి పోతే ఈ టమటా మహా మహాభాషను చంపేస్తారు. దాన్ని మేము క్షేత్ర స్థాయిలో క్షేత్ర స్థాయిలో గుర్తించాము. మేము ఎస్ఐ గారు చెప్పాము, మరి డిప్యూటీ ఎంఆర్ఓ చెప్పాము, సచివాలయం సర్వేరు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ ద్రోహాన్ని ఒడిగట్టున్నారు. కాబట్టి వెంటనే వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయాలి. మరి మేము చేస్తున్నటువంటి ఆ అమర నిరాహార దీక్ష మాకు ఏం జరిగినా మాకు ఏం నష్టం వచ్చినా ప్రభుత్వమే బాధ్యత వహించవలసింది. బందోబస్తుని ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయాలా అని చెప్పి జిల్లా అధికారులను, మానవ హక్కుల కమిషన్ను, ఎస్సీ ఎస్టీ కమిషన్ను అందరినీ కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
నాయన మండలం చిన్న టి మహబూబ్ బాషా చిన్న ఫక్రుద్దీన్ కుమారుడైన నేను
తెలుపు
కాశీనాయన మండలం మూలపల్లె గ్రామ నివాసి అయిన టంటం చిన్న ఫక్రుద్దీన్ కుమారుడైన నేను టి మహబూబ్ బాషాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రైతు పా రైతువారి పట్టా మంజూరు చేయడమైనది చిన్న ఫక్రుద్దీన్ పేరు పైన. ఆ పట్టాను
ఇరవై ఐదు
ఇరవై ఐదు సంవత్సరములు నా తండ్రి ఆధీనంలో ఉన్నది.
మా తండ్రి గారు బాగా ఇరవై ఇరవై సంవత్సరాలు
తరువాత మా ఆధీనమునకు వచ్చిన ఇరవై ఐదు సంవత్సరాలు మా ఆధీనమునకు వచ్చిన తరువాత
వలస నన్ను తరిమి కొట్టి
వలస వలస వెళ్ళి కాసి కలసపాడు బై గ్రామ బహిష్కరణ కల్ కలసపాడు మండలం మందు చిన్న మెకానికల్గా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను.
తరిమి కొట్టినాడు. బహిష్కరణ గ్రామం నుండి చేసినారు. నా భూములు నాకు ఇప్పించాలి.
నా భూములు నాకు ఇప్పించి న్యాయం చేయ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
Okay sir, right.